శుభాకాంక్షలు. మనం ఉన్నాము సుధన్నపల్లి గ్రామం, మండలం హసన్పర్తి, జిల్లా వరంగల్. ఇక్కడ ఈ రోజు వచ్చేసి కోర్ సీడ్ వారి తిలక్ అనేది పత్తి ప్రదర్శన క్షేత్రం పెట్టడం జరిగింది. ఈ చుట్టుపక్కల ఉన్న వరంగల్ డీలర్స్ కావచ్చు, కరీంనగర్ డీలర్స్ కావచ్చు, అందరు రావడం జరిగింది. మీరు ఒక్కసారి చూడొచ్చు డీలర్స్ అందరినీ, ఒక్కసారి చూడొచ్చు అందరినీ. ఈ డీలర్స్ అందరూ ఈ పత్తిని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే దగ్గర దగ్గర క్రాప్ అనేది రావడం జరిగింది. మళ్ళీ ఒక చెట్టుకు వచ్చేసి 70-80 పైన కాయలు ఉండడం జరిగింది. ఈ విత్తనం పేరు వచ్చేసి కోర్ సీడ్ వారి తిలక్. మీరు ఒక్కసారి చూడొచ్చు ఈ చెట్టును, దగ్గర దగ్గర క్రాప్ వచ్చింది. జడకట్టులాగా అనేది క్రాప్ అనేది ఉండడం జరిగింది. చాలా మంచి విత్తనం. ఒక పచ్చకు కూడా గింజలు 9 గింజలు రావడం జరిగింది. అంటే 5 పచ్చలు అంటే 45 గింజలు. అది మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్క చెట్టు, ఏ చెట్టును అబ్జర్వ్ చేసినా కూడా 70 పైన కాయలు ఉండడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరుడు మళ్ళీ వచ్చే సంవత్సరానికి కోర్ సీడ్ వారి తిలక్ వాడగలని కోరుకుంటున్నాను. Thank you, ధన్యవాదాలు.
విత్తనం ఇది పత్తి విత్తనాలు. మాది తొర్రూరు పద్మావతి ఫర్టిలైజర్ షాపు. సరే, మేము కూడా అమ్మినాం, అక్కడ కూడా బాగానే ఉంది. ఇంత సేమ్ ఇట్లే ఉంది అక్కడ కూడా. మా దగ్గర రేగుల, అవుతాపురం, వావిలాల మూడు గ్రామాలు ఇచ్చినాం. చాలా బాగుంది. కాయ సైజు పెద్దది. చెట్టుకు రమారమి 80 నుంచి 100 కాయలు ఉన్నాయి. చాలా బాగుంది. రైతులు ఎవరైనా తప్పకుండా నెక్స్ట్ ఇయర్ పెట్టండి.
ఇది కూడా
తీయటం కూడా చాలా ఈజీ అంటుంది.
దూది కూడా
దూది కూడా తెల్లగా బాగుంది.